ముఖ్యంగా తెలుగు శక్తి అనకాపల్లిలో ప్రస్తుతం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం వేళ అనగందంటే జగన్మోహన్ రెడ్డి గారు పుచ్చగాయంలో అంటే భుజాలు జరుపుకున్న విధంగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు ఇవాళ రెడ్ బుక్ అనేది ఎవరైతే తప్పులు చేశారో ఎవరైతే ప్రజల హక్కులు కాలు రాశారో అలాంటి వాళ్ళ పేరు రెండు ఎక్కించారు నాడు చెప్పారు నేడు చెప్పారు లోకేష్ గారు అన్నారు తప్ప అలాంటి వాళ్ళు శిక్షిస్తా అని చెప్పి అన్నారు తప్ప ఇదేమి రాజారెడ్డి రాజ్యాంగం కాని అలా చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ప్రజల్ని అన్ని జిల్లాల్లోని ప్రజలు పీడించారు ఎవరైనా వాట్సాప్లో పోస్టు ఫార్వర్డ్ చేస్తేనే ఆసెప్ట్ చేశారు మరి వేళ అన్నీ మర్చిపోయినట్టు ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి చాలా విధ్వంసం అని చెప్పి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో హై డ్రామా ఆడ చేస్తున్నారు పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్ష పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నాను ఒకటే ప్రశిస్తున్నాం ఎవరైతే అక్కడికి వచ్చారో సమాజ్వాది పార్టీ కానీ తృణమూల పార్టీ కానీ ఇతర కేరళ పార్టీ కానీ వాళ్ళు ఎవరికీ ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ సిపిఎమ్ కాంగ్రెస్ బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బ్రతిమాలు కూడా తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమి ఇష్టపడకంగా రాలేదు ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అనే ఒక భ్రమతో కలకని వెళ్ళారు కానీ అట్రఫ్లైప్ అయ్యారు తర్వాత ఏమన్నారు రాష్ట్రపతి ప్రధానమంత్రి గారు హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటారు ఇవే మరి ఎందుకు తీసుకోలేదు ఎందుకు కనబడుకుండా అడుగుతున్నారు అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయాలి వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా నిర్త కూడా మరి వేళ చంద్రబాబు నాయుడు స్వేచ్ఛ పత్రాలు విడుదల చేశారు దానిపైన సమాధానం చెప్పండి ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్తానండి నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించాను అసెంబ్లీ శాసన చెప్పాలి అది ఏదైనా అంతేకాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చరిత్ర జగన్మోహన్ అండి ఎందుకంటే మీ పరిపాలనలో చాలా అక్కడ చాలా ఇంట్లో దగ్గర చేసిన భాగంగా అక్రమం ఏంటంటే పింఛన్ ఉద్దాపు విట్లాంగులు పెంచండి అయ్యి నాడు వైసీపీ నాయకులు కుమ్మకాయ సచివాలయ సిబ్బంది వాటితో మొత్తం కుమ్మక్కయ్ డాక్టర్ చేత దొంగ సర్టిఫికెట్ ఇప్పించారు చెవుడి మోగ విక్లాంగులు లేకపోయినా సరే సర్టిఫికెట్ లంచం తీసుకొని ఇరవై ముప్పై వేలు లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాలోనే ఈ స్కామ్ జరిగింది నాడు మూడు వేల రూపాయలు ఉండేది ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేసింది దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని పెన్షన్లు అన్ని ఇచ్చేశారు నేను ఒకటే రేపు ఏదైతే ఆగస్టు ఫస్ట్ ఉందో విద్వాంగ్లకి పెన్షన్ ఏదైతే ఉందో అది ఆత్మని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాను దీనిపైన పూర్తిగా దర్యాప్తు మనం కోరుతాను ఎందుకంటే మనం నిజమైన విట్లాంగులకి అందించాలి తప్ప ఇలాగా తప్పుడు దాంతో వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేయాలని ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని వీళ్ళు కూడా వైసీపీ ప్రభుత్వంలో దృగం చేశారు ఈరోజు అన్ని రంగాల్లోని పూర్తిగా రాష్ట్ర సమాసం చేశారు ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగోలేదు మనం ఇటు రోజు చూసాం గవర్నర్ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది తర్వాత మాది ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు కనపడుకొని చెప్పారు ఇటీవల మన కేంద్ర బడ్జెట్లో సీతారాం గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు తీర్చుకోలేకపోతున్నారు ఇవాళ మేము మీరు కోరింది ఒకటే ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రానికి ముందడుగు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాటు పడుతున్నారు అందరినీ నేను ప్రజాసేపు అంత రాజులు కాదు మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం స్కూళ్ళు మూసేయటం షాపులు మూసేయటం ఎంత అరాచకం చేశారో మనం చూసాం ఇవాళ మేము అరాచకం అరాచకాలు చేయలేదు నేను ఒకటే డిమాండ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి రామాతో ఢిల్లీలో నడిపారు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చప్పుడుతున్నాను ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేనా ఆర్థిక సాయం చేసి కొడుతున్నాను మరి గతంలో చంద్రబాబు తప్పుడు చేసి పెట్టినప్పుడు కొంతమంది చనిపోతాయి నారా భూమిశ్వర్ గారు వారి ఇంటికి వెళ్ళి సాయం చేశారు చేదోడు వారి పిల్లలు ఆదుకుని చెప్పారు మరి ఈ ముప్పై ఆరు కుటుంబాలు ఏం చేశారు అడుగుతాం మీ నాయకులు పరామర్శించి అడుగుతాం ఇప్పుడు దాకా లిస్టు చెప్పలేదు పేర్లు చెప్పలేదు పోనీ ముప్పై ఏళ్ళు ఎఫ్ఐర్లు ఉన్నాయండి ఎఫ్ఐర్లు లేవు ఏమీ లేకుండా డ్రా మాడుతున్నాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా ఫారుమార్ చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అధ్వంసం చేసావు నిరుద్యోగ ఉద్యోగం ఉపాధి కల్పించలేదు ఏ రంగనూ పోలీసులు అడుగుతాను మాట్లాడితే నా ఎస్సీ నా ఎస్టీ నా పిసి నామేనం అన్ని వర్గాలు మంచి నువ్వు చేసిన అరాచకలు అంతైతే కాదు నీ మీద నిజంగా ఒక పిలిపి సభ పెడితే జనాలు వేలాది లక్షల మంది వస్తారు నువ్వు చేసిన అరాచకాలు ఇప్పటికైనా సరే నీకు నిజంగా దమ్ముంటే రెడ్ బుక్ రెడ్ బుక్ కాదు రెడ్ బుక్ లో తప్పుడు చేసే నా కొడుకు ఎవరైనా సరే జైలు పోతాడు అది నువ్వనే పోతావు ఎందుకంటే మేము ఒకటే కోరుతాం జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా మగాడు అయితే అసలు మాట్లాడు శాత కానీ కొద్దిగా బయటపడడం కాదు ఇవాళ ఏ వన్ ఏటూ చూసాం ఏ టూ చూసాం తన భర్త ఏదో శాంతి నా భర్తకి అన్యాయం అని చెప్పి ఢిల్లీ నువ్వు ఎక్కడ చేసావు అక్కడే పడవడ చేశాను ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ఈ ఏ పను ఎటు భజన పెట్టిస్తాను అందు ఒకటే కొరతాను ఈ ముప్పై ఆరు మంది పేర్లు జగన్మోహన్ రెడ్డి కానీ సోమవారం లోపల చెప్పకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది కేసు కట్టి జగన్ రాష్ట్రం డిమాండ్ చేస్తారు ఎందుకంటే ఈ వల్ల పెట్టుబడు బాగా భయపడ చేస్తున్నారు ఇదే సిచ్యుయేషన్ లో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎవరు వస్తారు అడుగుతున్నాను అతని నేను ఒకటే ముఖ్యమంత్రి జగన్ జగన్మోహన్ రెడ్డి గాని ముప్పై ఆరు పేరు కానీ చెప్పని కక్షంలో స్వామివారం నాయుడు ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ కోరుతున్నాను జగన్